హలో అండి అందరికీ good morning, welcome and welcome back to Priyanka Ajay vlogs. అందరూ ఎలా ఉన్నారు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. సో ఇది లాస్ట్ సండే వ్లాగు పోస్ట్ చేయడానికి ఇన్ని డేస్ పట్టిందనమాట. మార్నింగ్ లేవగానే ఇక్కడ ఇల్లు అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. మా శ్రేయాన్ని వీడియో తీరా అంటే చూడండి అసలు ఎలా షేక్ చేస్తూ తీస్తున్నాడో, అటు తిప్పుతూ ఇటు తిప్పుతూ తీస్తూ ఉన్నాడనమాట. వద్దులే నేను ట్రైపాడ్ పెట్టుకుంటాలే అంటే వినడు, నేను తీస్తానంటాడు, ఇలా తీస్తాడనమాట. ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది, లేచేసరికి లేజీ డే అనమాట ఆ రోజు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
ఏం శ్రియాన్, పొద్దున్నే ఐస్ క్రీమా? ఎందుకు ఇప్పుడు ఎందుకు ఐస్ క్రీమ్ చెప్పు?
నాకు కావాలి.
ఎందుకు కావాలి? నీకు ఇష్టం లేదు కదా. నీకు తినాలనిపిస్తుందా?
నాకు ఇష్టం.
సరే మంచి కూర్చొని చెప్పు, మంచి కూర్చొని చెప్పు. ఐస్ క్రీమ్ ఇప్పుడే కావాలా? టిఫిన్ చేసావా?
చేసే
ఎక్కడ చేసావు?
తర్వాత చేస్తా.
బ్రష్ చేసావా? ఎప్పుడు చేసావు?
చేసే
బ్రష్ చేయలే, ఏం చేయలేదు. ఐస్ క్రీమ్ అంట పొద్దున్నే.
నాకు కావాలి.
గుండు పగల కొట్టాలి. ఇట్లా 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 ఎక్కడ పొద్దున్నే ఐస్ క్రీమా?
నాకు కావాలి.
ఎందుకు కావాలి నీకు? నా ఫోను కనబడింది.
శ్రియాన్తో ఇంకా ఆరుష్తో కాసేపు అలా ముచ్చట పెట్టేసి ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళిపోయాను అనమాట బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడానికి. బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేసేసాను. ముందు రోజు రైస్ ఉంటే ఇంకా అది ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను, పిల్లలకి ఆల్రెడీ పెట్టేశాను. ఇంక ఇక్కడ హస్బెండ్ తింటూ ఉన్నారనమాట. శ్రియాను కొంచెం వదిలిపెట్టాడు, ఇంకా వాడికి కొంచెం పెట్టామంటే ఇంకా ఇక్కడ తినిపిస్తూ ఉన్నారు. ఇంక ఈ లోపల చికెన్ తీసుకొచ్చారు, కర్రీ చేద్దామని చెప్పేసి కరివేపాకు కోసం బయటకు వచ్చాను. పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా ఆడుకోవడానికి అయితే వచ్చారు. సండే వచ్చిందంటే ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇదే పనిలో ఉంటారు. కాసేపు పడుకోండిరా అన్నా కూడా పడుకోరనమాట. ఇంకా ఆ రోజు మన మాట అస్సలే వినరు. ఇంక సరేలే అని చెప్పేసి నేను కూడా అలా ఆడుకొని ఇస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ పక్కన ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర కరివేపాకు ఉంది. చికెన్లో నేను కరివేపాకు వేయను, బట్ ఆ రోజు హస్బెండ్ వేద్దాం తీసుకురా అంటే సరే అని చెప్పేసి ఇంక ఇక్కడికి వచ్చాను అనమాట కొయ్యడానికని. ఫ్రెష్గా ఉన్నాయి ఆకులు. తను లేదు, బయటికి ఊరెళ్ళింది. సో చూస్తే ఈ వీడియోలో చూడాలి కరివేపాకు కోసావా అని చెప్పి తెలిసిద్ది. ఇంక ఇక్కడ రోజ్ ఫ్లవర్స్ అయితే బాగా వచ్చాయి, చూడండి ఎంత బాగున్నాయో. పుదీనా కూడా ఉంది పక్కనే, సో అది కూడా ఇంకా ఫ్రెష్గా ఉంటే కోద్దాం కదా అని చూసాను, కానీ ఇక్కడేమో అన్నిటికీ కొంచెం కాయలు పువ్వులు వచ్చినట్టున్నాయి. పక్కన కుండీలో ఇంకొంచెం బాగుంది. మా ఇంట్లో నేను ఇది ఇక్కడదే తీసుకెళ్ళి అక్కడ వేస్తున్నా కానీ ఎందుకనో అస్సలు నాటుకోవట్లేదు. నాటుకుంటుంది కానీ తొందరగా రావట్లేదు అనమాట గ్రోత్. ఇంక ఇక్కడ కొంచెం కోద్దాం కదా అని చెప్పి కోసేసరికి చూడండి మొత్తం మూడు వచ్చేసింది కొమ్మ కొమ్మ. ఇంకా అది అలా తీసుకెళ్ళేసి దాన్ని కర్రీలో వేసి రిమైనింగ్ అక్కడ నాటేద్దాం చెట్టు అని చెప్పి తీసుకెళ్తూ ఉన్నాను అనమాట. కర్రీ కూడా స్టార్ట్ చేసేసాను. ఇక్కడ గ్రేవీ కోసం అని చెప్పేసి బాదాము జీడిపప్పు ఇవి రెండు లైట్గా ఫ్రై చేసి మిక్సీ పట్టేసి ఆ పేస్ట్ ఇంకా చికెన్లో యాడ్ చేయడమే. టేస్ట్ కూడా బాగుంటుంది, మంచి గ్రేవీ లాగా వస్తుంది అనమాట. ఇంక ఇది చిన్న దానిలో అయితే తాలింపు వేసాను, దేనికి రైస్ కోసం అని చెప్పేసి వేసాను, బగారా రైస్ చేద్దామని. కుక్కర్లో ఇంకా రైస్ పెట్టేసి ఆ కళాయిలో అయితే కొంచెం ఆనియన్స్, ఒక టమాటా, మిర్చి, ఇంకా కొన్ని బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా అదొకటి అదొకటి ఇంకా అవన్నీ వేసి అందులో ఫ్రై చేసేసి అదైతే కుక్కర్లో కలిపేస్తాను రైస్ ఉడికేటప్పుడు. ఇంకా మంచిగా ఉడికిపోతుంది బగారా రైస్ లాగా. మొత్తానికైతే వంటలన్నీ కంప్లీట్ అయిపోయాయి. చాలా టైం అయింది అయిపోయేసరికినే. ఇదైతే ఇంకా లాస్ట్ మినిట్లో చేసేసాను. హస్బెండ్కి కావాలి అంటే ఇంకా ఈ ఫిష్ ఇవి ఉప్పు చేప తీసుకొచ్చాం కదా, ఇంకా అవైతే ఓన్లీ ఆనియన్స్ వేసి ఫ్రై చేసేసాను. ఇక్కడ బగారా రైస్ కూడా అయిపోయింది, ఇంకా చికెన్ కూడా అయిపోయింది. కిచెన్లో పని అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే. ఈ ఫ్రై కూడా ఇంకా కొంచెం కాసేపు ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉంచేసి ఇంకా ఆఫ్ చేసేస్తాను. ఇది కూడా బాగా వచ్చింది. ఇంకా అయిపోయాయి కూడా, ఇంకొన్ని ఎక్కువ తెచ్చుకున్నా బాగుండేది అనిపించింది. టేస్ట్ బాగున్నాయి ఉప్పు చేప.
నీ వల్ల వాడు ఇప్పుడు వెళ్ళిపోయాడు.
ఏం చేస్తున్నావు?
వాడి వాడి
అప్ప వాడు కొట్టిండు, వాడు కొట్టిండు అప్ప అబద్ధాలు.
ఏం చేస్తున్నావు నాన్న?
వాడు కొట్టిండు, కొట్టిన తర్వాత
ఏం చేస్తున్నావు చెప్పు?
నా మీదంతది కనిపిస్తుంది.
ఏముంది అంటట్లే. ఏం చేస్తున్నావు? ఎందుకు పెడుతున్నావు ఇలా? ఎందుకు పెడుతున్నావే శ్రేయన్లు? చెప్పవా? చెప్పు నాన్న. శ్రేయనమ్మ, శ్రేణు ఎందుకు పెడుతున్నావు ఇట్లా తలకి?
ఎందుకు పెడుతున్నావు ఇట్లా చెప్పు? స్టిక్కర్ తీయొద్దు, నొక్కు, స్టిక్కర్ తీయొద్దు.
తీయొచ్చు దేశం గట్టిగా.
ఎందుకు?
చేయబడింది, చేయగలిగింది.
మ్మ్.
మీరు కొట్టుకోండి, మీకు షూస్ ఉంటే మీరు చేతి కొట్టుకోండి. ఫస్ట్ ఆ చేత్తో కొట్టు. ఇంకో కాయిన్ ఇట్లా పడేసి ఇట్లా కొట్టు.
నేను పెట్టుకుంటా లేవు నాన్న, నాకు రాదు. ఇటు.
వచ్చు.
Thank you. అక్కడ పెట్టాలా స్టిక్కరు?
ఇక్కడ వద్దులే,
ఉండని ఇంకా.
వేరే దగ్గర
మ్మ్.
పెడతా.
సరే, ఎందుకు పెడుతున్నావు అది? జండుబామ్ రాస్తావా? తే మరి, తేపో మరి,
రాస్తా. ఎక్కడుంది జనమామ?
నాకేం తెలుసు. జండుబామ్ వద్దులే, ఇట్లా నొక్కు.
What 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 go
నా చెప్పుది, నా చెప్పుది. ఇక్కడే ఉన్నాయి రా బాబు, నాకాడే ఉన్నాయి రా బాబు. చెప్పులు కావా?
ఉన్నాయి శ్రీ అని లోపల ఉన్నాయి. నువ్వు కిందే ఆరుష్ అన్ని పట్టుకో, కిందే నాన్న, అంతే డస్ట్ ఉంటుంది వాటికి.
go go back go. ఏంటి? Go back, go back.
Okay. No, no back. No back. ఓయ్. ఏ ఓయ్. బోటింగ్కి బోటింగ్కి
బోటింగ్ బోటింగ్కి కాదు,
బోటింగ్కే.
నేను రాను బోటింగ్కి అయితే.
ఏడు నువ్వు రా మాకు, మేము ముగ్గురం వెళ్తాం.
ముగ్గురు వెళ్తారా?
సరే మరి.
శ్రీయాన్ వెళ్తావారా బోటింగ్కి?
సహోర్.
పడిపోతాం అందులో.
మన తాయిన బోధిన్ చిన్న పై నువ్వు రాపోతే రా మాకు ఇస్తాం.
మీరు వెళ్తారా? సరే మరి నేను ఐస్ క్రీమ్ తింటా కూర్చొని బయట. ఈవినింగ్ టైంకి ఇంకా కొంచెం అలా బయటకైతే బయలుదేరామన్నమాట, కాసేపు అలా తిరిగొద్దామని. సో ఇంక ఇక్కడ లిక్కీస్ ఐస్ క్రీమ్ కోసం అయితే వచ్చాము. ఇంకా తీసేసుకొని రిటర్న్ ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఐస్ క్రీమ్ కోసం అని అప్పటిదాకా ఎదురు చూశాడు మా శ్రీయాను, ఇంకా షాప్ వచ్చేసరిగానే పడుకుండిపోయాడు. సో ఇది ఇవాళ బ్లాగ్. బ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.